నమస్తే, నా పేరు చింతా రాజశేఖర్. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇటీవల అంటే పదే పదే చెప్తా ఉంటారు, ఆయన దాన్ని మళ్ళీ ఊటంకించారు. నేను నా సొంత డబ్బులే ప్రజలకు పంచుతున్నాను, నా సొంత డబ్బులే ప్రజలకు పంచుతున్నాను అని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. అలాగే రైతులకి అంటే ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున పంచుతున్నాను, నా కష్టార్జితం అని చెప్పారు. అది ఎంత నిజమో అది కూడా చూద్దాం. అలాగే నా కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళని ఆదుకుంటున్నా, నేను 5 లక్షల రూపాయలు ఇస్తున్నా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదెంత నిజమో కూడా చూద్దాం. పవన్ కళ్యాణ్ ఎంత నమ్మక ద్రోహో, ఎంత నయవంచకుడో ఈ వీడియోలో మనకి తేటతెల్లమవుతుంది. జనసేన పార్టీ ఒక కొత్త సభ్యత్వం తీసుకొచ్చింది. ఏ పార్టీలో అయినా సరే ఎవరైనా సరే క్రియాశీలకంగా పనిచేస్తే, అంటే ఫుల్ టైమ్ గా యాక్టివ్ గా పనిచేస్తే అతన్ని క్రియాశీలక సభ్యుడు అంటారు. జనసేన పార్టీలో ఫుల్ టైం పనిచేయక్కర్లేదు, యాక్టివ్ గా ఉండక్కర్లేదు, అసలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కాదు భారతదేశంలో ఎక్కడన్నా ఉన్నా పర్వాలేదు, విదేశాల్లో ఉన్నా పర్వాలేదు, వాళ్ళు ఈ క్రియాశీలక సభ్యుడిగా ఉండొచ్చు. దానికి క్రైటీరియా ఏంటంటే పార్టీకి 500 రూపాయల రుసుము చెల్లిస్తే చాలు, ఎవరైనా సరే క్రియాశీలక సభ్యుడు అయిపోతారు. ఆ క్రియాశీలక సభ్యుడికి ఇచ్చే వెసులుబాటు ఏంటయ్యా అంటే సాధారణ సభ్యత్వం, ప్రాథమిక సభ్యత్వం ఉన్న వారికి, క్రియాశీలక సభ్యత్వం ఉన్న వారికి వ్యత్యాసం ఏంటంటే, వీళ్ళు 500 కట్టిన వాళ్ళకి వాళ్ళు ఏమైనా యాక్సిడెంట్ లో మరణిస్తే, మామూలుగా కాదు, యాక్సిడెంట్ లో మరణిస్తే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయలు ఇస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. నాదెండ్ల మనోహర్ చెప్తారు, ఈ భూ ప్రపంచంలో ఏ పార్టీ ఇవ్వని వెసులుబాటు మేము జనసేన కార్యకర్తలకు ఇస్తున్నారు అని చెప్తారు. ఇది ఎంత బూటకమో, ఎంత నయవంచనో, ఎంత నమ్మక ద్రోహమో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీ ఏం చెప్తుందంటే, ఎవరైనా సరే ఒక సభ్యుడు 500 రూపాయలు జనసేన పార్టీ తీసుకుని క్రియాశీలక సభ్యత్వం కడితే ఆ 500 రూపాయలకి పవన్ కళ్యాణ్ కష్టార్జితం మరికొంత జోడించి ఈ ప్రీమియం కడుతున్నారని చెప్పారు. దీంట్లో బోలిశెట్టి సత్య గారు మాట్లాడిన మాటలున్నాయి, శివశంకర్ మాట్లాడిన మాటలున్నాయి, వాళ్ళ అధికార ప్రతినిధి వివేక్ బాబు మాట్లాడిన వీడియోలు మనకు సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్నాయి. కావాలంటే ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. అంటే ఈ కట్టే 500కి అదనంగా పవన్ కళ్యాణ్ కూడా చాలా డబ్బులు కడితేనే ఈ ప్రీమియం కట్టొచ్చు అని చెప్తున్నారు. చాలా మంది జనసేన కూడా నిజం అని నమ్మారు. కానీ అసలు 5 లక్షల యాక్సిడెంట్ ప్రీమియం కి ఎంత అవుతుంది అనేది మనం చూస్తే, ఈ రోజున ఎవరి దగ్గరైనా సరే స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేసుకోండి, మీకు స్క్రీన్ మీద కనపడతా ఉంటది. ఫోన్ పే ఓపెన్ చేయగానే అందులో ట్రాన్స్ఫర్ మనీ, ఆ తర్వాత రిసీవ్ మనీ, ఆ తర్వాత రీఛార్జ్ అండ్ పే బిల్స్, ఆ తర్వాత స్పాన్సర్డ్ లింక్స్ అని ఉన్నాయి కొన్ని, ఆ తర్వాత ఇన్సూరెన్స్ అని వస్తుంది. ఇన్సూరెన్స్ అనేది దాంట్లో చూస్తే పైన 4 వరుసలు, కింద 4 బటన్స్ ఉంటాయి. దాంట్లో కుడి చేతి వైపు చివర యాక్సిడెంట్ అని ఉంటుంది. అది ఓపెన్ చేస్తే మీకు ఒక స్క్రీన్ అపియర్ అవుతుంది. మీరు దాంట్లో 1,00,000 రూపాయల నుంచి 20 లక్షల వరకు యాక్సిడెంట్ కవరేజ్ తీసుకోవచ్చు. 50,000 నుంచి కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా సరే 50,000 కావాలంటే 25 రూపాయలు, 1,00,000 రూపాయలు కావాలంటే 49 రూపాయలు, 5 లక్షలు కావాలంటే 249 రూపాయలు. అంటే మీ ఫోన్ పే లో సగానికి, అంటే జనసేన పార్టీకి కట్టేదానికి సగానికే మీకు 5 లక్షల ప్రమాద బీమా వస్తుంటే, పవన్ కళ్యాణ్ కట్టే ప్రమాద బీమా ఎటువంటిది? 500 మీరు కట్టేదానికి పవన్ కళ్యాణ్ అదనంగా ఆయన చెమటా రక్తం ఓడ్చి సంపాదించిన డబ్బులు మీకు ఎందుకు కట్టాలి? ఇది ఆలోచించండి. అలాగే మీరు సమీప పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. మీరు స్క్రీన్ మీద చూస్తే సమీప పోస్ట్ ఆఫీస్కి వెళ్తే పోస్ట్ ఆఫీస్ లో 2 రకాల యాక్సిడెంట్ ప్రీమియంలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కట్టే 500 కంటే చాలా చాలా తక్కువకి 10 లక్షల ప్రమాద బీమా కూడా మీకు వస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ కట్టే మీరు 500లో 299 కడితే ఒక రకం పాలసీ ఉంది, 399 కడితే ఒక రకం పాలసీ ఉంది. అదేంటో మనం స్క్రీన్ మీద చూద్దాం. ముందుగా 399 రూపాయలు అంటే పవన్ కళ్యాణ్ కి మీరు చెల్లిస్తున్న 500 రూపాయలలో 101 రూపాయి తక్కువ. అది మీరు కనుక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అది కడితే మరణిస్తే, ప్రమాదంలో మరణిస్తే 10 లక్షల రూపాయలు, అంటే పవన్ కళ్యాణ్ ఇచ్చే 5 లక్షలకి డబుల్ 10 లక్షల రూపాయలు ఇస్తారు. పవన్ కళ్యాణ్ కి చెల్లించే దానికంటే 101 రూపాయి తక్కువ. అలాగే అంగవైకల్యం కలిగినా గానీ 10 లక్షలు ఇస్తారు. అలాగే మీరు ఇన్ పేషెంట్ గా అంటే హాస్పిటల్లో చేరి, అంటే మరణం జరగపోయినా అంగవైకల్యం జరగపోయినా గానీ దెబ్బలు తగిలి వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటే పవన్ కళ్యాణ్ ఇచ్చేది హాస్పిటల్ ఖర్చులకి 50,000 రూపాయలు అయితే ఈ పోస్ట్ ఆఫీస్ లో 399 రూపాయలు కడితే మీకు వచ్చేది 60,000 రూపాయలు. అలాగే అవుట్ పేషెంట్ అంటే మీరు హాస్పిటల్లో చేరాల్సిన అవసరం లేకపోయినా సరే హాస్పిటల్లో వచ్చి పోతూ వెళ్తూ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి 30,000 రూపాయలు వాళ్ళకి ట్రీట్మెంట్ ఖర్చులకు ఇస్తారు. అలాగే ఒకవేళ పాలసీదారు చనిపోతే, ఎవరైనా ఈ పాలసీ కట్టిన వాళ్ళు చనిపోతే జనసేన పార్టీలో పిల్లల చదువుకి ఏమి రాదు. కానీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్ లో అయితే ఇద్దరు పిల్లల చదువుకి చెరొక 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇద్దరు పిల్లల వరకు ఒక్కొక్క విద్యార్థికి 1,00,000 రూపాయల వరకు ఇద్దరు పిల్లల వరకు ఇస్తారు. జనసేన పార్టీలో చదువుకి నయా పైసా లేదు. అలాగే హాస్పిటల్లో ఉంటే చేతి ఖర్చులకి 10 రోజుల పాటు రోజుకు 1000 రూపాయలు ఇస్తారు. 10 రోజుల పాటు రోజు 1000 రూపాయలు చేతి ఖర్చులకు ఇస్తారు. అలాగే ఎవరైనా సరే ఈ పాలసీదారు చనిపోతే అతని కుటుంబం అతను చూడడానికి రావడానికి కానీ, లేకపోతే అతను మరణిస్తే అతని కుటుంబ సభ్యులు రావడానికి కానీ 25,000 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఇస్తారు. 25,000 రూపాయలు కుటుంబ సభ్యుల రవాణా ఖర్చు. అలాగే అతను మరణిస్తే అతని అంత్యక్రియలకు కూడా 5,000 రూపాయలు ఇస్తారు. ఇది ఈ ఫెసిలిటీస్ అన్ని పవన్ కళ్యాణ్ ఇచ్చే రూపాయి పాలసీ కంటే 101 రూపాయి తక్కువ పాలసీలో ఇవన్నీ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇస్తారు, పిల్లల చదువుకి ఇస్తారు, రవాణా ఖర్చులకు ఇస్తారు, చేతి ఖర్చులకు ఇస్తారు, ఆఖరికి అంత్యక్రియలు కూడా ఇస్తారు. ఇటువంటి పాలసీని వదులుకొని జనసేన పార్టీ పాలసీ ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి మీరు మీ ఇష్టం. కానీ ఇక్కడ ఒక విషయం మాత్రం తేటతెల్లమైంది, పవన్ కళ్యాణ్ అదనంగా డబ్బులు మాత్రం కట్టాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన దానికంటే 101 రూపాయలు తక్కువకే డబుల్ 10 లక్షల ప్రీమియం వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ తన కష్టార్జితం ఏది మీకోసం ఇన్సూరెన్స్ కంపెనీ కట్టట్లేదు. ఆ చెప్పేదంతా బూటకం. ఇక ఇది కాకుండా ఇంకో పాలసీ ఉంది 299 రూపాయలకి, అంటే పవన్ కళ్యాణ్కి ఇచ్చే దానికంటే కూడా 201 రూపాయలు తక్కువ. దాంట్లో కూడా 10 లక్షల ప్రమాద బీమా, అంగవైకల్యం కలిగిన 10 లక్షలు, హాస్పిటల్ ఖర్చులో అయితే 60,000 రూపాయలు ఇస్తారు హాస్పిటల్ ఖర్చుకి, అవుట్ పేషెంట్ అయితే 30,000 ఇస్తారు. కాకపోతే పిల్లల చదువుకి, ట్రాన్స్పోర్టేషన్ కి, హాస్పిటల్ కి ఇచ్చే రోజుకు 1000 రూపాయలు అది, అలాగే అంత్యక్రియలకి ఈ 399 రూపాయలు ఉన్న పాలసీలో ఉన్నవి దీంట్లో ఉండవు. సో ఇవేవి పవన్ కళ్యాణ్ పాలసీలో లేవు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ మీరిచ్చే డబ్బుల్లో మిగుల్చుకుని సగం జేబులో వేసుకుని సగం మాత్రమే ఇన్సూరెన్స్ కంపెనీకి కడుతున్నాడు అనేది ఈ రెండు పాలసీలు చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. పైకి ఏం చెప్తున్నాడు, మీరిచ్చేదానికి నా కష్టార్జితం జోడించిస్తున్నా అని చెప్తున్నాడు. అలాగే బ్రో సినిమాకి అడ్వాన్స్ తీసుకుని ఆ డబ్బులు అలా తీసుకెళ్లి ఇన్సూరెన్స్ కోసం కట్టాను అంటున్నాడు. అరే బాబు, నువ్వే సగం దొబ్బేస్తున్నావు ఇక్కడ, సగం దోచుకుంటా అమాయక యువతని నయవంచన నమ్మక ద్రోహం చేసి దోచుకుంటా నీ డబ్బు వాళ్ళకి పెడుతున్నావు అంటే వాళ్ళ డబ్బు దోచుకుంటా. అలాగే ఎవరైనా సరే ఈ ఈ పాలసీ తీసుకున్న వాళ్ళు మరణిస్తే నాదెండ్ల మనోహర్ చెక్ ఇస్తాడు. ఏమని చెప్తాడు? పవన్ కళ్యాణ్ పంపించారని చెప్తాడు. చెప్పు తీసుకొట్టండి ఇంకోసారి మనోహర్ ఆ మాట మాట్లాడితే. ఆ చెక్కు మీద సంతకం ఎవరితో చూడండి, పవన్ కళ్యాణ్ సంతకం ఉందా, ఇన్సూరెన్స్ కంపెనీ సంతకం ఉందా? ఆ చెక్ వచ్చేది ఇన్సూరెన్స్ కంపెనీ మీ డబ్బులు తీసుకుని మీ డబ్బుల్లో సగం దోచుకుని పందికొక్కులాగా సగం మాత్రమే ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టి, మీరు మరణిస్తే ఇన్సూరెన్స్ కంపెనీ మీరు కట్టిన డబ్బుకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇస్తే ఆ డబ్బు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇస్తే పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇస్తున్నారు. ఇంతకంటే నయవంచన, నమ్మక ద్రోహం ఎవరు చేయరు. ఇప్పటిదాకా ఈ ఎంతమంది తీసుకున్నారయ్యా ఈ పాలసీ అంటే 10 లక్షల మంది తీసుకున్నారు. ఒక్కొక్క మనిషి మీద 250 రూపాయలు అంటే ఫోన్ పే ఆధారంగా మనం లెక్కేసినా గానీ 250 రూపాయలు ప్రీమియం కట్టారనుకుంటే 25 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ మిగిలాయి. ఆ 25 కోట్లు పవన్ కళ్యాణ్ ఏం చేశాడయ్యా అంటే ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ఇస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నా కష్టార్జితం రైతులకు పంచుతున్నా అన్నాడు. ఇది పవన్ కళ్యాణ్ కష్టార్జితం కాదు, ఇది కార్యకర్తల దగ్గర దోచుకున్న డబ్బు. కార్యకర్తల దగ్గర దోచుకున్న డబ్బు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ఇస్తూ ఏం చెప్పాలి? పవన్ కళ్యాణ్ చాలా నిజాయితీ పరుడు కదా. మా యువత అంతా ఇక్కడ క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే దాంట్లో మిగిలిన డబ్బులు ఇవి, మా కార్యకర్తలు ఇచ్చిన డబ్బులు మీకు పంచుతున్నా అని చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా పవన్ కళ్యాణ్ కి? అంత నిజాయితీ పరుడు కదా, డబ్బు మీద ఆశ లేదు కదా. కార్యకర్తల డబ్బు జలగ పీల్చినట్టు పీల్చుకుని ఆ డబ్బు ఇన్సూరెన్స్ కంపెనీకి సగం కట్టి సగం మిగిల్చుకుని ఆ సగం మిగిల్చుకున్న డబ్బు మళ్ళీ రైతులకు పంచుతూ నా కష్టార్జితం పంచని చెప్తున్నాడు. ఇంతకంటే నయవంచన, నమ్మక ద్రోహం నా బహుశా ఏ పార్టీ చేయలేదు. నాదెండ్ల మనోహర్ గారు, మీ కళ్ళబొల్లి మాటలు ఆపండి. భూ ప్రపంచంలో ఎవరు ఇవ్వని 5 లక్షల ప్రీమియం పవన్ కళ్యాణ్ ఇస్తున్నారు చనిపోతే అని చెప్తున్నారు కదా, అది మీరు వాళ్ళ దగ్గర దోచుకున్న డబ్బు ఇన్సూరెన్స్ కంపెనీకి సగం మాత్రమే కట్టి ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చే క్లెయిమ్ ని మీరు ఇచ్చినట్టు చెప్పుకున్నారు. సిగ్గుండాలా మీకు? సో ఇది ఫ్రెండ్స్, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందే చేస్తున్న కోట్లాది రూపాయల అవినీతి. అధికారంలోకి వస్తే ఏ స్థాయిలో దోచుకుంటాడో మీరే ఆలోచించండి. జై హింద్.